విశాఖలో మైనర్ బాలికపై అత్యాచారం. భారతదేశంలోనే మహిళలకు సురక్షితమైన నగరాల్లో ఒక్కటైన విశాఖలో దారుణ ఘటన చోటు చేసుకుంది. మైనర్ మూగ బాలికపై ఇద్దరు కీచకులు అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ ఘటన ద్వారకా పోలీస్ స్టేషన్ పరిధిలో వెలుగులోకి వచ్చింది. సీతమ్మధారకు చెందిన మూగ బాలికను మద్యం మత్తులో ఉన్న నిందితులు ఇద్దరు ఎస్ఆర్ నగర్ ప్రాంతంలో పొదల్లోకి తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడ్డారు. ఇక వారి నుండి తప్పించుకొని ఇంటికి చేరుకున్న ఆ బాలిక జరిగిన దారుణాన్ని తల్లిదండ్రులకు చెప్పి రోదించింది. ఇక తక్షణమే ఈ విషయాన్ని నూట పన్నెండు ద్వారా కంట్రోల్ రూమ్ కి ఫోన్ చేసి బాధిత మైనర్ బాలిక తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. అయితే మద్యం మత్తులో నిందితులు అత్యాచారానికి ఒడిగట్టినట్టు గుర్తించిన ద్వారకా పోలీసులు ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. తనని ఏం చేయవద్దని ఎంత బతిమిలాడినా ఆ కీచకులు వదలలేదని మూగబాలిక తల్లిదండ్రులకు చెప్పుకొచ్చిన తీరు అందరినీ కన్నీరు పెట్టిస్తుంది. ఈ ఘటనకు పాల్పడిన ఇద్దరిని రిమాండ్కు తరలించినట్టు సోమవారం మధ్యాహ్నం విశాఖపట్నం పోలీస్ కమిషనర్ నుంచి విడుదలైన పత్రికా ప్రకటనలో పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి పేర్కొన్నారు.